నమస్తే అండి. కుంభరాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కుంభరాశి వారు ఈ వారం మంచి లాభధ్యేయంతో ఉంటారు. అత్యుత్తమ సమయమనే చెప్పవచ్చు. ఉత్సాహం మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీరు చేసే పనుల్లో మంచి గుర్తింపు పొందుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా నడుస్తాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆకర్షణీయంగా మరియు ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు.
బయట
వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో బాధ్యతగా వ్యవహరించండి. బంధువులను కలుసుకుంటారు. సమయాన్ని గడుపుతారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే తీర్చడానికి స్వల్పపాటి మార్గం లభిస్తుంది. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు ఈ వారం స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. నైపుణ్యంతో వ్యవహరించండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి సఫలమయ్యే సమయం ఇది. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు అనుకున్న లాభాలు గణిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులు ఏకాగ్రతగా ఉండవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేసే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.